శంకర్ గారు చెప్పండి, దేవర సినిమా ఎలా ఉండబోతుంది?
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న ఈ సినిమా కావడంతో దీనిపైన భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఆచార్య ఫెయిల్యూర్ తర్వాత ఎలాగైనా సరే హిట్టు కొట్టాలనే కసితోని డైరెక్టర్ కొరటాల శివ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను రూపొందిస్తున్నట్టయితే తెలుస్తుంది. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను మొత్తం రెండు భాగాల్లో విడుదల చేసేందుకు నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే కొన్నాళ్ళుగా ఈ movie షూటింగ్ అనేది చాలా శరవేగంగా జరుపుతూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించిన పోస్టర్స్, అలాగే వీడియోస్, అలాగే ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ఒక సాంగ్ మీద ఇప్పటి వరకు విపరీతమైన హైప్ క్రియేట్ అయిందనే చెప్పవచ్చు. ఇక ఈ సినిమాలో ప్రత్యేకమైన ఆకర్షణగా చెప్పాలంటే bollywood బ్యూటీ జాన్వీ కపూర్ ఈ సినిమాతోని తెలుగు తెరకు పరిచయం కాబోతుంది. గతంలో వీరి తాతగారు జూనియర్ ఎన్టీఆర్ గారి తాతగారు నందమూరి తారక రామారావు, అలాగే జాన్వీ కపూర్ గారి తల్లి శ్రీదేవి ఇద్దరు జంటగా నటించినట్టు మనం పలు సినిమాలు మనం చూస్తున్నాం గతంలో. ఇప్పుడు మళ్ళీ జూనియర్ శ్రీదేవిగా పేరు చెప్పుకుంటున్నటువంటి జాన్వీ కపూర్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు ఒకే స్క్రీన్ పైన కనపడటంతో అటు అభిమానుల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమా ద్వారా bollywood hero Saif Ali Khan villain పాత్రలో కనిపిస్తున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన సినిమా అని చెప్పవచ్చు. ఇది ఇక ఈ సినిమాకు సంబంధించినంత వరకు కొన్ని లీకులు ఏవైతే ఉన్నాయో కొన్ని రకాలమైన లీకులు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ దేవర సినిమాలో ఒక పవర్ఫుల్ డైలాగ్ లీక్ అయినట్లు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇందులో ఆ డైలాగ్ ఏదైతే ఉందో సాదా సీదా మగాళ్ళు కావాలా, ఈ ఊరిని ఉప్పొంగించే వీరుడు కావాలనే డైలాగ్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వైరల్ అయిందని చెప్పవచ్చు. ప్రస్తుతం నెట్టింట్లో చక్కర కొడుతున్నట్టు ఈ డైలాగ్ వింటే థియేటర్లు దద్దరిల్లడం ఖాయం అనేసి అయితే ఇప్పటి వరకు అయితే మనకి అందుతున్నటువంటి ట్రేడ్ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇంకా తారక్ అభిమానులకు ఈసారి mass full mass action entertainer అని చెప్పవచ్చు ఈ సినిమా. దర్శకుడు కొరటాల శివ ఈసారి ఎలాగైనా సరే కసిగా హిట్టు కొట్టాలనే ఆశతోనే, ఆయన ఒక ఆశయంతోనే ఈ సినిమాను తెరకెక్కిస్తున్నట్టయితే మనం చెప్పవచ్చు. ఈ సినిమా ఇప్పటికే ఇప్పటికే దేవర పార్ట్ వన్ వచ్చేసి దాదాపు ఓటీటీ కావచ్చు, అలాగే బిజినెస్ కావచ్చు, దాదాపు ఆరు వందల కోట్ల వరకు ఇప్పటి వరకు బిజినెస్ అయినట్టు మనకి కనబడుతుంది. ఇంకా సినిమాకి సంబంధించినంత వరకు చాలా ప్రమోషన్స్ ఇంకా బాకీ ఉన్నాయి. అయితే ఈ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయాలని ఇప్పుడైతే ప్రేక్షకు ఇప్పటికే వాళ్ళు రిలీజ్ తేదీని కూడా ప్రకటించి ఉన్నారు. ఈ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ తారక్ ఎవరైతే ఉన్నారో ఆయన అటు bollywood లో సైతం నటించేందుకు వెళ్తున్నట్టు మనకు తెలుస్తుంది. హృతిక్ రోషన్ హీరోగా నటిస్తున్నటువంటి వార్ టూ సినిమాలో ఆయన జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నట్టు మనకి ఇప్పటికే తెలిసింది. అలాగే కేజీఎఫ్ సినిమాతో సంచలనం సృష్టించినటువంటి డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో కూడా ఒక ప్రాజెక్ట్ అయితే చేస్తున్నట్టు మనకి తెలుస్తుంది. ఈ సినిమాకి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే ఒక పోస్టర్ సైతం రిలీజ్ అయ్యి రిలీజ్ అయింది ప్రశాంత్ నీల్ తారక్కి సంబంధించినంత సినిమా.